హాయ్ ఫ్రెండ్స్, రవితేజ హీరోగా టచ్ చేస్తే చూడు. mass maharaja ravi teja హీరోగా టచ్ చేసి చూడు పేరుతో భారీ చిత్రం రూపొందనుంది. బేబీ భవ్య సమర్పణలో లక్ష్మీ నరసింహ ప్రొడక్షన్ పతాకంపై నల్లమలుపు శ్రీనివాస్, బుజ్జి, వల్లభనేని వంశీ ఈ చిత్రాన్ని నిర్మించనున్నారు. విక్రమ సిరికొండ దర్శకులుగా పరిచయ పరిచయం అవుతున్నారు. జనవరి ఇరవై ఆరు రవితేజ బర్త్డే సందర్భంగా ఈ సినిమా వివరాలను దర్శక నిర్మాతలు అధికారికంగా వెల్లడించారు. నిర్మాతలు నల్లమలుపు శ్రీనివాస్, వల్లభనేని వంశీ మాట్లాడుతూ, మాకు చిరకాల మిత్రుడైన రవితేజతో ఈ సినిమా నిర్మిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మాస్ మహారాజా ఇమేజ్కి తగ్గట్టుగా ప్రముఖ రచయిత వక్రంత వంశీ అద్భుతమైన తయారు కథను తయారు చేశారు. ఫిబ్రవరి మొదటి వారంలో చిత్రీకరణ మొదలు పెడుతున్నామని తెలిపారు. దర్శకుడు విక్రమ సిరికొండ మాట్లాడుతూ, ఇది ఒక డిఫరెంట్ యాక్షన్ ఎంటర్టైనర్. ఇందులో ఇద్దరు కథానాయకులు ఉంటారు. ఇప్పటికే రాశి ఖన్నాను ఎంపిక చేశాం. మరో నాయకుని త్వరలో ప్రకటిస్తాం. హేమాహేమీలైన సాంకేతిక బృందం ఈ చిత్రానికి పనిచేయనున్నారని చెప్పారు. ఈ చిత్రానికి సంగీతం Preethams, A R R ventures, jam eight, కథ వక్రంత వంశీ, స్క్రీన్ ప్లే దీపక్ రాజ్, మాటలు Srinivasa Reddy, additional dialogues Ravireddy Mallu, editing Gautam Raju, art Ramana, co director Rambabu, ఛాయాగ్రహణం ఎం సుకుమార్, యాక్షన్ పీటర్ హెయిన్స్, నిర్మాతలు నల్లమలుపు శ్రీనివాస్, వల్లభనేని వంశీ, దర్శకత్వం విక్రమ సిరికొండ.